నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కర్నూలు జిల్లాలో జర్నలిస్ట్గా నా అనుభవాలు జ్ఞాపకాలను చెప్తున్నా కదండి. ఈరోజు అడ్డాల నాడు కొడుకులు కానీ గడ్డాల నాడు కాదు అన్న సంఘటన నా అనుభవంలోకి వచ్చిన అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అందుకే తండ్రులు కాస్త జాగ్రత్త అన్నది. ఆంధ్రజ్యోతిలో పనిచేసేటప్పుడు నెలకు రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో అప్పుడు మోటూరు వెంకటేశ్వరరావు గారు స్పాట్ న్యూస్ డైరెక్టర్గా ఉండే, ఆయన మీటింగ్లు పెట్టేది. సరే, మాకు ఇవ్వాల్సిన ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు, దిశానిర్దేశం చేసేవాళ్ళు. అయితే ఆయన కాస్త టైం పంక్చువాలిటీ, ఉదయం పది గంటలకే మీటింగ్ అంటే మీటింగ్ పది గంటలకు స్టార్ట్ కావాల్సిందే. కాబట్టి కర్నూలు నేను తెల్లవారుజామున లేచి అంతకుముందు రిజర్వ్ చేసుకొని బస్ ఎక్కి ఇక్కడికి వచ్చి, అప్పుడు ఈ double road highway national Bengaluru Hyderabad highway అంతా ఓన్లీ టూ లైన్స్ అండి, పెద్దగా లేదు. టైం ఎక్కువ పట్టేది కాబట్టి నాలుగు గంటలకు లేచి బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కి హైదరాబాద్కి వచ్చేవాడిని. ఇలా హైదరాబాద్కి వస్తున్నప్పుడు నేను ఎప్పుడు పోయినా కూడా బస్ స్టాండ్ మెయిన్ గేట్ దాటిన తర్వాత ఆ మెట్ల మీద ఒక వ్యక్తి కూర్చునేవాడు. తెల్లటి బట్టలు, నీట్గా స్నానం చేసి నుదుటిన బొట్టు పెట్టుకొని చాలా సంప్రదాయంగా ఉండేది. ఆడ కూర్చునేవాడు. ఎవరిని ఏమి అడిగేవాడు, ఎవరిని ఇస్తే మాత్రం తీసుకునేది అంతే. అలాగే ఒకరోజు ఒకసారి చూసినా రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఎప్పుడు ఆ పెద్ద మనిషి అక్కడనే కూర్చుంటాడు. ఎవరిని ఏమి అడగడు. పక్కన ఒక బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్లో జత పట్టు ఉంటుంది పాపం, వేసుకున్న బట్టలు ఉంటాయి. నాకెందుకో డౌట్ వచ్చింది. ఒకసారి తెల్లవారుజామున లేచి వెళ్ళిపోయినా అక్కడికి, మీటింగ్ లేదు, ఊరికి పోతున్నాను, ఆయన కోసం పోయినా అక్కడికి. బస్ స్టాండ్ పోయేవాడు అతను కూర్చుండు అక్కడ. ఆ మెట్ల మీద కూర్చు అందరు ఎక్కుతుంటే ఆ మెట్ల మీద కూర్చుంటే మెట్ల ఆయన పక్కన కూర్చొని, పెద్దగా ఏంది నీ పరిస్థితి, ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే ఎవరిని అడగవు, అడగంది ఎవరు పెడతారు, అడగంది అమ్మాయినే పెట్టదు కదా అంటే, అతను నాకే చూసి తల కింద దించుకుంటుంటే నీళ్ళు కట్ట బట్ట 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 జారుతున్నాయి కళ్ళంట. నాకే ఏమన్నా పెద్ద ఆయన ఏమనలేదు కదా అంటే, ఏమంటే నేను నాకే గతం గుర్తొచ్చింది, నా పరిస్థితిని తలుచుకుని నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి అంతే అని కళ్ళు తుడుచుకొని, మరి ఏంది నీ కథ అంటే అతను చెప్పింది చూస్తే గుండె చెమరుస్తుంది ఎవరికైనా సరే, కళ్ళు కాదు గుండె చెమరుస్తుంది, అంతటి దీన కథ. అతను కర్నూలులో బాగా బలిచిన వ్యక్తి, బాగా బతికిన వ్యక్తి. భార్యాభర్తలు ఇద్దరు, ఇద్దరు కొడుకులు పాపం ఆయనకు.
ఇద్దరు కొడుకుల కోసం కాయ కష్టం చేస్తూ కష్టపడ్డారు, ఏం చేసారు, వ్యాపారం చేస్తూ మొత్తానికి జీ ప్లస్ టూ ఇల్లు కూడా కట్టాడు మనిషి. కింద గ్రౌండ్ ఫ్లోర్ భార్యాభర్తలు ఉంటేందుకు తను, పైన రెండు ఫ్లోర్లు ఒక కొడుకు ఒకటి, ఒక కొడుకు ఇద్దరికి చెరొకటి ఇచ్చేసిండు. హ్యాపీగా ఉంటున్నారు. ఇలా కాలం సాగుతుంటే కొంతకాలం తర్వాత ఆయన భార్య కాలధర్మం చేసింది, చనిపోయింది. ఆ తర్వాత మొదలైన కష్టాలు ఏంది, ఒక నెల నేను చిన్నోడు పెడితే ఒక నెల పెద్దోడు పెడతాడు తిండి. సరే ఇల్లు పెట్టేది సర్లేటే ఏదైనా సరే ఏదో అని దిగమింగుకుంటూ అలాగే ఉంటూ వచ్చిండు. కొన్ని రోజుల తర్వాత కొడుకులు కోడళ్ళు వచ్చి, నాన్న ఈ ఒక్కరికి కింద ఇల్లు ఎందుకే కిరాయికిస్తాం, నువ్వు ఆడిగట్ట మా దగ్గరే ఉన్నావు కదా, మా దగ్గర ఉండేసి అక్కడే పడుకో, అక్కడే ఉండేసి మరి తినొచ్చి కింద పడుకోవటం ఎందుకు, నిజమే కదా, పైన తినొచ్చి కింద పడుకోవటం ఎందుకు, ఒక్కడే భార్య లేదు అనుకొని సరే అని పైకి పోయాడు. పెద్ద కొడుకు కాడికి నెల ఉండి రెండు నెలల చిన్న కొడుకు కాడికి పోయాడు. మూడో నెల పెద్ద కొడుకు కాడికి వచ్చే వరకు వీళ్ళందరూ కలిసి తెల్ల కాగితం సంతకం చేస్తున్నారు. అంటే దాన్ని కిరాయికి ఇద్దాం నాన్న, సంతకం పెట్టాలి అని. చదువుకోలే బాబు, నిజమే కదా అని పెట్టిండు. కాదు, ఆ ఇంటి కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ని కూడా ఇద్దరు కొడుకులు రాయించుకోరు. సో వాళ్ళ సొంతం అయిపోయింది, అది వేరే వాళ్ళకి. ఆ తర్వాత కోడళ్ళ తీరు మారింది, తిండి పెట్టేటప్పుడు, పలకరించేటప్పుడు. అంటే కూర్చో ఎంత తింటే కొండలు అరుగుతాయి కదా, ఎన్నాళ్ళు పెట్టాలి ఏంది అనేలే వల్ల అతనికి అర్థమవుతుంది. లాస్ట్ లాస్ట్కి తెలుసుకుంటే ఏంటంటే, నా కొడుకులు నా కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ కూడా నా తల తమ పేరు మీద రాయించుకున్నారు ఇద్దరు సగం, ఇక నాకు ఇక్కడ ఏమీ లేదు అనుకున్నాడు బాబు. అది అర్థమైనప్పుడు అతని గుండెలు పగిలిపోయినాడు బాబు. తన భార్య లేదు, ఎట్టుపోవాలి, ఏ కొడుకుంటే ఉన్నా దగ్గితే ఒక బాధ, తుమ్మితే ఒక బాధ, ఇక లాభం లేదనుకుని ఒక అదే సంచిలో బట్టలు జత బట్టలు పెట్టుకున్న బట్టలు పెట్టుకుని చక్కగా వచ్చి బస్ స్టాండ్కి వచ్చాడు. అక్కడి నుంచి అది కల్లూరు అవుతుంది, అక్కడి నుంచి ఆడికి వచ్చి కూర్చోవడం, వాడు రాత్రి అక్కడే పడుకోవటం, పొద్దున్న లేచి అది ఉంటే కదా బస్ స్టాండ్లో నన్ను స్నానం చేయడం, నల్లా కింద వచ్చి మళ్ళీ ఆడ కూర్చోవటం, ఎవరన్నా ఇస్తే తీసుకోవటం, లేకపోతే అలాగే కూర్చోవటం. అవి వచ్చింది పద్యం వరకు ఇంత తినటం, పడుకోవటం. ఇంకా వింతేంటంటే ప్రతి ఆదివారం ఆ కొడుకు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకు మనలు ఉన్నారు, వాళ్ళిద్దరు ఆదివారం వస్తే తాతయ్యకి వస్తారు, తాతయ్య అనుకుంటారు, ప్రేమ ఉంది పిల్లకు. ఇంటికి పోతాను తాత అని, వద్దు నాన్న ఇక్కడ బాగుందిరా, ఇక్కడ మంచిగా ఫ్రీగా ఉంటా, అందరు వస్తుంటారు చూస్తుంటారు, ఒక్కని కదా ఒంటరి మీరు బడి పోయిన ఒక్కని ఉంటా, పొద్దుపోతారు ఏదైతే అబద్ధం చెప్పిండే తప్ప నేను మీ నాన్న ఇటు చేసిన దాని సంగతి ఆ పిల్లకి చెప్పాలా.
చెప్తే వాళ్ళకెట్ట మాస్తుంది, వీళ్ళే బతికి నా లెక్క తయారైతే నా కొడుకులది వద్దు, వాళ్ళ నిమ్మలంగా బతకని అని అడుక్కున్న దాంట్లో పిల్లలకి చెరో పది రూపాయలు ఇచ్చి ఇంకేమైనా డబ్బులు ఉంటే ఆ పిల్లలకు ఆ బస్ స్టాండ్ ఏదైనా కొనిపెట్టి పంపించేవాడట. ఇది బాబు నా పరిస్థితి. నాకు డబ్బులు లేక కాదు, తిండి లేక కాదు, నాకు అన్ని ఇండ్లు ఉంది, కొడుకులు రాయించరు, అమాయకులు చేసి బజారు పాలు చేసిండు అని నేర్చింది పాపం. అంటే మనం చాలామంది అంటారు వాడికి ఇద్దరు కొడుకులు హాయిగా బతుడని, నాకు ఇద్దరు బిడ్డలే ఎట్టా పెళ్లి చేసి వెళ్ళిపోతాడు. కానీ ఆ పిల్లలే ఆడపిల్లలే, తండ్రి తినడా లేదా నాకు అక్కడ ఉన్న ఆలోచిస్తారు, మనిషి ఇక్కడే ఉంటుంది. అదే కొడుకులైతే కోడలు రాగానే కోడలు అన్నమాట ఏంటో మొదలు పెడితే తండ్రి అనేవాడు ఆయన బరువు అవుతాడు. ఇంతేంటంటే ఆ రోజుల్లో పెద్దగా వృద్ధాశ్రమాలు లేవు, లేకుండా వృద్ధాశ్రమంలో పడేసే వాళ్ళే బాబా తీసుకెళ్ళి, అదున్న బాగుండే. కానీ ఈరోజు ఏమైంది, బస్ స్టాండ్లో అడుక్కో తినే స్టేజ్కి వచ్చింది. కానీ అతనికి ఏది జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఉంది, తను కట్టిండు, తన కష్టం అది. ఆ కష్టంలో తండ్రి కొడుకులు సుఖపడుతున్నారు, కోడళ్ళు సుఖపడుతున్నారు, మన వాళ్ళకు ప్రేమ ఉంది, వస్తున్నారు పోతున్నారు. ఈ తాతకు మనం చూడగానే లేచిపోయేంత ప్రాణం లేచిస్తుంది పాపం. అడుక్కున్న దాంట్లోనే చెరో పది రూపాయలు ఇచ్చి కొనుక్కోమని చెప్పటం మనకు. మళ్ళీ ప్రతి ఆదివారం కోడలు తయారు చేసి మరి మనోళ్ళు పంపిస్తారట, పది రూపాయలు వస్తాయి కదా. ఇగో ఎందుకు తండ్రులు జాగ్రత్త అన్న అంటే, మీకై మీరు కొడుకున్నారు కదా నాకేంది అనుకోవటం కాదు, నీవు పోయే వరకు కూడా ఎంతమంది కొడుకులున్నా నీకంటూ కొంత ఆదాయము లేకపోతే నీకెంత బ్యాంక్ అకౌంట్ లేకపోతే నీ కొడుకులు కోడళ్ళు నేను పూచిక పుల్ల కంటే హీనంగా చూస్తారు. గో ఇల్లు కట్టుకొని కూడా చివరికి బస్ స్టాండ్ అడుగు తినే దౌర్భాగ్య స్టేజ్ ఈ పెద్ద ఆయనకు పట్టినట్టే తండ్రులకు పడుతుంది. కాబట్టి తండ్రులు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరే మీ కొడుకులే మంచోళ్ళే కావచ్చు, కానీ వచ్చే కోడలు మంచని కాదు. ఇవాళ బుద్ధి రేపు ఉండదని లేదు. ప్రస్తుతం సమాజం డబ్బు చుట్టూ తిరుగుతుంది కాబట్టి మీరు కూడా మీకంటూ కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకోండి. ఆ బ్యాలెన్స్ ఉంటే దాన్ని ఎవరు రాయించుకోరు కదా. ఆ డబ్బు కోసం అన్నా ఇక్కడ బో పెడతారు మీకు, లేకపోతే ఇగో ఈ తండ్రిలాగా బస్ స్టాండ్ పాలు చేస్తారు. సో తండ్రులు జర జాగ్రత్త, ఇక ముందైనా జాగ్రత్త పడండి. మీకంటూ నంత నా కొడుకులు పెడతారులే అనుకోకరు, కొడుకులు పెడతారనే గ్యారంటీ లేదు. ఈ డబ్బు సమాజం డబ్బు ఉంటేనే పెడతారు. నీ దగ్గర డబ్బు ఉందని తెలిస్తే, నీ పేరుతో కొంత ఆస్తి ఉందని తెలిస్తే, ఆస్తి ఉన్నంత ఆ కింద ఇల్లు జీ ఫ్లోర్ ఉన్నంత వరకు కోడళ్ళు వాళ్ళ కొడుకులు బాగానే చూసుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళ పేరు మీద రాయించుకుంటూ ఆ తర్వాతనే మొదలైంది. కాబట్టి మీరు పోయేంత వరకు మీ పేరు మీద మీ ఆస్తిని మీ పేరు మీద ఉంచుకోండి, కొడుకుల పేరు మీద రాయొద్దు. ఇలా పంచిచ్చినా నా కొడుకు షరోడు ఇచ్చినా అని తృప్తి పడితే చివరికి మీరు అడుక్కు తినటమే.